Praise the lord. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. పస్కా పండుగ యొక్క అంతరార్థాన్ని మనం అర్థం చేసుకుందాం. పస్కా యొక్క అర్థం, నెలలలో ఈ నెల మీకు మొదటిది. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. నాలుగు వందల సంవత్సరాల క్రితము దేవుడు అబ్రహాముతో, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమపెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు అని చెప్పాడు. ఆదికాండము పదిహేనవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఇశ్రాయేలీయులకు విడుదల. నాలుగు చీకటి దశాబ్దాలు గడిచిపోయాయి. బానిసత్వంలో నుండి సిరి సంపదలకు, చెర నుండి స్వేచ్ఛకు, పీడన నుండి స్వాతంత్ర్యానికి రావలసిన సమయం. చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చేయవలసిన సమయం. ఐగుప్తును వెనక విడిచి పాలు తేనెలు ప్రవహించే వాగ్దాన దేశము చేరేందుకు సాగిపోవాలి. క్రీస్తు ద్వారా మన రక్షణకు ఇది ఎంత చక్కని సాదృశ్యమో కదా. పస్కా పండుగ మన గొప్ప రక్షణకు పరిపూర్ణముగా ప్రతిబింబిస్తూ ఉంది. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనము. ఐగుప్తులో మూడు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం జరిగిన ఈ సంఘటనల్లో ఇప్పుడు పాపము నుండి మనం పొందవలసిన విడుదల సాదృశ్య రూపకముగా కనిపిస్తూ ఉంది. ఫరో ధరించే కిరీటం ముందు భాగములో నాగుపాము ప్రతిమ ఉంటుంది. పాము సాతానుకు సంకేతం. ఆదికాండం మూడవ అధ్యాయము మొదటి పద్నాలుగు వచనాలు చదివితే, అలాగే ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము చదివితే ఈ విషయం మనకు కనబడుతుంది. ఐగుప్తుపై అధికారం చేస్తున్న శక్తులు ఈ కిరీటము సూచిస్తూ ఉంది. సాతాను యొక్క నిరంకుశ పరిపాలన నుండి మోషే నాయకత్వంలో వారిని దేవుని దయాపూర్వకమైన పాలన క్రిందికి తేవలసిన దేవుని సమయం వచ్చింది. సాతాను ఫరో ద్వారా పరిపాలించినట్టే దేవుడు కూడా మోషే ద్వారా, అతని కాపరి కర్ర ద్వారా తన పరిపాలనను జరిగిస్తాడు. ఈ కర్రను చేతబట్టుకొని దానితో ఆ సూచక క్రియలను చేయవలెనని చెప్పెను. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. ఏ ప్రతిఘటన లేకుండా తన బానిసలను విడిచిపెట్టడానికి ఫరో ఒప్పుకోలేదు.
పది భయంకరమైన తెగుళ్ళు సోకితేనే గాని ఫరో అతని ప్రజలు మీరును ఇశ్రాయేలీయులను లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెళ్ళుడి, మీరు చెప్పినట్లే పోయి యెహోవాను సేవించుడి, మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకొని పోవుడి. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. పది తెగుళ్లలో చివరిది మనుష్యులు పశువులు మొదటి సంతానం నాశనము కావటమని మోషే చెప్పాడు. తన ప్రజలను కాపాడేందుకు దేవుడు వారిని దాటిపోయే సదుపాయాన్ని చేశాడు. ఆ విధముగా ఈ పస్కా నెలలో మొదటి నెల అనేది వచ్చింది. దేవుడు ఇశ్రాయేలీయులందరికీ ఒక నూతన ఆరంభాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. పస్కా అనగా పాస్ ఓవర్, అనగా దాటిపోవుట, పాపము నుండి విడుదల. పస్కా ఏ విధముగానైతే ఇశ్రాయేలీయుల బానిసత్వానికి, కష్టాలకు, పేదరికానికి అంతమో, మనము కూడా మన గొర్రెపిల్ల క్రీస్తు చెంతకు వచ్చినప్పుడు మనకు కూడా అది ఒక నూతన ఆరంభం. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. గతంలోని పాపాలు, వైఫల్యాలు మనల్ని ఇకపై బంధించి ఉంచవు. మనం ఇప్పుడు ఒక క్రొత్త కుటుంబములో సభ్యులం. మనదొక సరికొత్త వంశవృక్షం, కొత్త నిబంధన. మనము ఊహించగలిగే దానికన్నా ఉత్తమమైన ఆశ్చర్యకరమైన విమోచకుడు మనకు ఉన్నాడు. మన విమోచకుని గురించి బైబిల్ ఇలా చెప్తూ ఉంది: తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. మోషే కలిగించిన విమోచన అద్భుతమైనది. బానిసత్వం నుండి, బంధకాల నుండి అతడు ప్రజలను విడిపించాడు. యేసు ఇచ్చే రక్షణ మరింత అద్భుతమైనది. ఆయన పాపము నుండి, దాని వలన కలిగే శిక్ష నుండి విడిపిస్తాడు. ఆయనకు స్తోత్రం. మనము క్రీస్తు వచ్చినప్పుడు నూతనముగా నూతన జీవాన్ని ఆరంభిస్తాము. ఇంట్లో వారందరికీ రక్షణ. ప్రతి ఇంటికిని ఒక గొర్రె పిల్లనైనను ఒక మేక పిల్లనైనను తీసుకొనవలెను. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. ఇక్కడ తల్లిదండ్రులకు ఒక అద్భుతమైన వాగ్దానం ఉంది. ఇంటి వారందరికీ రక్షణ అనేది బైబిల్ సత్యం.
రక్షణను నీవు అనుభవించటం మాత్రమే కాదు, విశ్వాసం, విధేయతలు కలిగిన చర్యల మూలముగా నీ ఇంటి వారందరికీ నీవు రక్షణ తేగలవు. పాపాత్ముడైన సుంకరి జక్కయ్యతో ప్రభువు ఇలా అన్నాడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యేసును వెంబడించాలన్న జక్కయ్య విశ్వాసం ఇంటి వారందరికీ రక్షణ తెచ్చింది. ఫిలిప్పీలో చెరసాల అధిపతితో పౌలు సీల ఇలా అన్నారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. వెంటనే అతడును అతని ఇంటి వారందరును బాప్తిస్మము పొందిరి. దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం, ముప్పై మూడవ వచనం, ముప్పై నాలుగవ వచనం. నీ బంధువులను, నీ పిల్లలను, నీ తల్లిదండ్రులను రక్షణార్థమైన విశ్వాసములోనికి నడిపించే సామర్థ్యాన్ని నీకీయమని ప్రభువును అడుగు. క్రీస్తును తమ స్వరక్షకునిగా, ప్రభువుగా ఎలా స్వీకరించాలో నీవు వారికి చెప్పాలి. గుర్తుంచుకో, ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క గొర్రెపిల్ల కావాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక.